స్వామి శరణమయ్యప్ప. మిత్రులారా అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. బంగ్లాదేశ్కు సంబంధించినటువంటి ఒక కీలకమైన ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే తీసుకొచ్చిన న్యూస్ మాత్రం నెక్స్ట్ లెవెల్. సరే, బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కుప్పకూలిపోయినప్పటి నుంచి భారత్ బంగ్లాదేశ్ల మధ్య దూరం అయితే పెరిగిపోయింది, బాగా పెరిగింది. ఇక మహమ్మద్ యూనస్ బంగ్లాదేశ్ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి బంగ్లాదేశ్లో హిందువులపైన దాడులు ప్రారంభమైన సంగతి మీకు అందరికీ కూడా తెలిసిందే. అది ఏ స్థాయిలో కూడా మనమంతా కూడా చూస్తూనే ఉన్నాం. ఈ మహమ్మద్ యూనస్ కూడా హిందువులపైన జాంబీలు మరిన్ని దాడులు జరిపేటట్టు, అగ్నికి ఆజ్యం పోసినట్టు ప్రవర్తిస్తున్నాడు. స్వయంగా జైల్లోకి పోయి జైళ్లలో ఉన్నటువంటి తీవ్రవాదులను విడిపించినాడు. అంతేకాకుండా భారత్కు వ్యతిరేకంగా అనేక సార్లు కామెంట్లు చేశాడు. అది సరిపోదన్నట్టుగా బంగ్లాదేశ్ హోంశాఖను ఒక తీవ్రవాద నాయకుడికి అప్పగించాడు. చూడండి, నేను అనకూడదు, నాకు మామూలు కాదు, బండ బూతులు తిడదామనిపించింది కానీ తిట్టలేకపోతున్నా. నా బాధ పగవాళ్ళు కూడా రాకూడదు. సరే, ఇక తనకు సలహాదారుడిగా మరొక తీవ్రవాది నియమించుకున్నాడు. అంతేకాకుండా పాకిస్తాన్తో బలమైన సంబంధాలను నేర్పుతాడు. ఈ పాకిస్తాన్ వాళ్ళు ఈ బంగ్లాదేశ్ వాళ్ళు మామూలు కాదు. ఎందుకులే స్వామి శరణం, ఈ మగవాళ్ళను ఎంత టార్చర్ పెట్టినారో ఆడవాళ్ళని ఎంత టార్చర్ పెట్టినారో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే అడిగితే తెలుస్తుంది. సిగ్గు లజ్జ ఏ మాత్రం కూడా లేకుండా మళ్ళా పోయి వాళ్ళ సంకనాకన పోయి వాళ్ళ స్నేహం చేసేదానికి పోయినారు వీళ్ళు. కొంచెమన్నా సిగ్గు ఉండాలి, కొంచెమన్నా. ఏం బతుకులో ఈ బతుకులో. అదేవిధంగా పాకిస్తాన్ నుంచి మందుగుండును కొనుగోలు చేయడం, పాకిస్తాన్ ఆర్మీ చేత ఈ బంగ్లాదేశ్ ఆర్మీకు శిక్షణ ఇప్పించడం, అలాగే పాకిస్తాన్ తీవ్రవాదుల చేత ఈ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఈ రాడికల్స్కు ట్రైనింగ్ ఇప్పించడం అంటే పనులన్నింటినీ కూడా ఈ మహమ్మద్ యూనస్ ప్రభుత్వం చేపడుతుంది. ఒక మనిషి ఇది ఒక బతుకు. ఎందుకో కనీసం మన మూలాలు మర్చిపోయి ఇప్పుడు వాడెవడో మనల్ని మన కుటుంబాన్ని సర్వనాశనం చేసి ఉంటాడు. మన పెద్దవాళ్ళ మాన ప్రాణాలతో వాళ్ళు చెలగాటం ఆడి ఉంటారు. వాళ్ళ కళ్ళలోంచి కన్నీళ్ళు కాదు రక్తం తెప్పించుంటారు. అలాంటి వాళ్ళతో మళ్ళా పోయి స్నేహం చేస్తారా? వీళ్ళదే ఒక బతికేనా? వీళ్ళదే ఒక జన్మేనా? ఆ జన్మాలు ఉంటే ఎంత, లేకపోతే ఎంత? అంటే ఈ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి జాంబీగాళ్లకు భారత వ్యతిరేకతను, హిందూ వ్యతిరేకతను నూరిపోసి వాళ్లకు పాకిస్తాన్ తీవ్రవాదుల చేత శిక్షణ ఇప్పించి వాళ్ళను భారత్లోకి పంపిస్తారనమాట. ఏది ఇప్పుడు ఇలా పాకిస్తాన్ వాళ్ళు ఈ జాంబీగాళ్ళని వీళ్ళందరినీ పంపిస్తారు కదా, తీవ్రవాదులందరినీ కూడా, సేమ్ అదే టైప్లోనే ఇప్పుడు బంగ్లాదేశ్ని కూడా ఆ మారి తయారు చేయడానికి వీళ్ళంతా సిద్ధపడిపోతారు. కానీ అడుక్కు తినడానికి మాత్రం ఏ మాత్రం సిగ్గులే, లజ్జాలే, మానవలే, ఆత్మాభిమానంలే, రోషంలే ఏం లేకుండా భారతదేశాన్ని మాత్రం దేబిస్తారు. మాకు బియ్యం కావాలా, మీరు బియ్యం పంపించని మేము బతాము అంటే మేము కూర్చుంటే మాది ఎత్తుకొని తినేది, ఇంకా నాకు మాట్లాడాలనిపిస్తుంది మాట్లాడలేకుండా మేము కూర్చుంటే మేము మా ఎత్తిపోసుకొని మీరు తినేది, మళ్ళీ మా వాళ్ళ మీదనే దాడులు చేసేదినా?
మీది ఒక బతుక, మీకంటే పందులు మేలు కదా, ఊర కుక్కలు చితకాతి కుక్కల మేలు కదా మీకంటే, వాటికంటే దిగజారిపోయినాయి మీ బతుకులు. సరే, దీంతో భారత బంగ్లాదేశాల మధ్య సంబంధాలు పూర్తిగా చెడిపోయినాయి. ఇక బంగ్లాదేశ్ భారత్ల మధ్య ఏకంగా 4000 కిలోమీటర్ల సరిహద్దు రేఖ అయితే ఉండాలి బార్డర్ రెండు దేశాల మధ్యలో. మన పశ్చిమ బెంగాలు, అస్సాము, ఈశాన్య రాష్ట్రాలను కలుపుతా ఈ సరిహద్దు రేఖ అయితే ఉండాలి. ఈ సరిహద్దుల వద్ద ఇప్పటికే మన భారతదేశం 1,00,000 మంది మన బిఎస్ఎఫ్ జవాన్లను అయితే మోహరించేసింది. ఎందుకంటే పరిస్థితులు ఇంత దారుణంగా ఉన్నప్పుడు మళ్ళీ మనం తేలిగ్గా ఉంటే కష్టం, నష్టపోయేది మనమే. అందుకని చెప్పేసి మన బిఎస్ఎఫ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నది బార్డర్లో. ఎవరైనా వస్తే కాళ్ళు ఎరగొట్టేస్తా ఉన్నారు, ఎరగొట్టేదంటే పాటు కాల్చి పారేస్తా ఉన్నారు. సరే, దీంతో ఈ బంగ్లాదేశ్ జాంబీగాళ్ళు భారతదేశంలోకి చొరబడడానికి ఒక కొత్త మార్గాన్ని అయితే ఎంచుకున్నారయ్యా. ఇప్పుడు నాకు ఒక మాట, నాకు డౌట్ వచ్చింది. ఇప్పుడు ఈ బంగ్లాదేశ్ వాళ్ళందరూ ఈ వారు వచ్చి ఉన్నారు కదా చాలా మంది, వీళ్ళు ఎట్టో దొడ్డిదారిని వచ్చి ఉంటారు. కానీ పరిస్థితులు ఇప్పుడు ఆ మాదిరిగా లేవు, ఇప్పుడు ఫుల్గా టైట్ అయిపోయినది. ఇంకా కొత్త వాళ్ళు ఈ ఊరు కూడా వచ్చేదానికి అవకాశం లేదు. ఇంకొకటి ఏం చెప్పనా, వీళ్ళు మళ్ళీ వెనక కూడా పోలేరు, పోయినారంటే ఇంకా అదే పోతా. కానీ ఇక్కడ మన మోడీ ప్రభుత్వం ఇంకోటి ఏం చేస్తుంది, ఈ దేశంలో ఉండే వాళ్ళందరినీ కూడా భీములో రాళ్ళు లేనట్టు ఏరుతారు అందరినీ, ఏరు అందరినీ తీసుకుపోయి ఆడ భారం వస్తారు మళ్ళీ బంగ్లాదేశ్లో. అంటే మన దేశాన్ని మనం క్లియర్ చేసుకునేదానికి, మొత్తం సాఫ్ చేసేదానికి, స్వచ్ఛ భారత్ చేసేదానికి టైం దగ్గరికి వచ్చేసినది. సరే, ఇంకో మాట చెప్తా, వీళ్ళు ఇంకో మార్గాన్ని ఎంచుకుంటున్నారని చెప్పి నేను చెప్పినా కదా, అది ఏందయ్యా అంటే నదీ మార్గం అనమాట. భారత బంగ్లాదేశ్ను కలుపుతా చిన్న పెద్ద అన్ని నదులు సరస్సులు అన్నీ కలుపుకొని దాదాపు ఒక 53 వరకు ఉన్నాయి. ఆ నదీ మార్గాలలో నుంచి బంగ్లాదేశ్ తీవ్రవాదులు భారత్లోకి చొరబడతారు. అర్థమవుతుందా? ఏది ఒకసారి బాంబే మీద అటాక్ జరిపినప్పుడు పాకిస్తాన్ వాళ్ళు నాటు పడవలు వచ్చారు చూడు, ఆ మాదిరిగా ఈ మధ్యనే ఈ ఒక ముగ్గురు తీవ్రవాదులు ఈ నదీ మార్గం గుండా భారత్లోకి అయితే వచ్చారు. వీళ్ళని అస్సాం పోలీసులు అరెస్ట్ చేసి విచారిస్తే ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఏది, మేము విధంగా బోట్లో వచ్చినాము అనేది. దీంతో నదీ మార్గాల నుంచి భారత్లోకి వచ్చేటటువంటి తీవ్రవాదులను మట్టు పెట్టడానికి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రంగం అయితే సిద్ధం చేసింది. కనిపిస్తే కాల్చేయమని చెప్పేసి స్పష్టమైనటువంటి ఆదేశాలను మన బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్కి అయితే ఇచ్చేసినారు. ఇక నదీ జలాలపైన గస్తీ నిర్వహించేందుకు ప్రత్యేకంగా తయారు చేసినటువంటి ఫ్లోటింగ్ బోట్లను మన బిఎస్ఎఫ్ జవాన్లకైతే అందించారు. ఏకంగా 3000 ఫ్లోటింగ్ బోట్లను ఒకేసారి రంగంలోకి దింపినారు. ఇంకా చూడండి సినిమా ఎట్లా ఉండబోతుందో, 3000 ఫ్లోటింగ్ బోట్లు అంటే ఒకటేసారి. ఇక 24 గంటల పాటు ఈ నదీ జలాలపైన గస్తీ నిర్వహించేందుకు కావాల్సినటువంటి నైట్ విజన్ కెమెరాలు, డిఫెన్స్ లాజిస్టిక్స్, ఇతర సౌకర్యాలను మన బిఎస్ఎఫ్ జవాన్లకైతే అందించారు. ఇక కన్నపడితే కాల్చిపారేయడమే. ఎవడైనా వచ్చాడనుకో అంటే బంగ్లాదేశ్ నుంచి ఈ నదీ జలాల మీదుగా భారత్లోకి ప్రవేశించే ఈ బొంగులదేశ్ తీవ్రవాదులను ఏలు అడిగి అసలు నువ్వు ఎవరు, ఎందుకు వచ్చినావు, ఏమని మాట మాట్లాడేదే లే, కనపడితే కాల్చి పారేయడమే. నా అంచనా ప్రకారం ఇప్పటికే కనీసం ఒక 2-3 ఎన్కౌంటర్లు అయినా జరిగి ఉంటాయి. అందుకే ఇప్పుడు ఈ విషయం బయటకు వచ్చింది. ఈ విషయం పైన నేనైతే ఎప్పటికప్పుడు మరింత సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తానే ఉంటా. ఎందుకంటే ఏంది కథ అనేది మనకు తెలియాలి కదా అప్డేటు. లేకపోతే మనం ఇదిలిస్తే ఏరుకొని ఎంగిలి మెతుకులు తినే వాళ్ళు మన దేశం నాశనం చేయాలని చెప్పేసి ఇన్ని కథలు చేస్తూ ఉంటే ఇంకా మనం సుచ్చ మంచితనము అదిగిన ఇదిగినని చెప్పేసి మాట్లాడితే ఇంకా అంతకంటే శాతకంతనం ఇంకేమన్నా ఉండదా? సుబ్బా స్వామి, నాకైతే ఈ వార్తలు చెప్పి చెప్పి చదివి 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 నా మైండ్ పాడైపోతుంది నిజంగానే. ఏంది ఈ దారుణాలు, ఏంది అన్యాయాలు ఏంది? వీళ్ళకేమో మన వాళ్ళకి చెప్తే అర్థం కాదు. ఎంతసేపటికి వీళ్ళు వీళ్ళ బతుకులు, వీళ్ళ స్వార్థం, వీళ్ళు వంగడం, వీళ్ళు లేయడం, వీళ్ళు పనుకోవడం, వీళ్ళు ఏర తినడం, ఇదే పని వీళ్ళకు. ఒరే స్వామి, మన దేశం ఏ పరిస్థితుల్లో ఉండాలి, మనం ఎంత కష్టాల్లో ఉన్నాము, చాప కింద నీరులాగా మనల్ని నాశనం చేసేదానికి, మనల్ని అంతం చేసేదానికి ఎంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు, మన ధర్మానికి ఎంతమంది తూట్లు పొడిచేదానికి సిద్ధంగా ఉన్నారు, మనం ఎంత ప్రమాదంలో ఉన్నామని చెప్పేసి ఏ మాత్రం కూడా ఆలోచించకుండా వీళ్ళ బతుకు వీళ్ళదిగానే ఉన్నది. కానీ కనీసం చెప్తే వినేవాళ్ళు లేరు, పట్టించుకునేవాళ్ళు లేరు. నా బాధ అయితే వర్ణాతీతం. ఏం చేస్తాం, ఇంతకు మించి నేనేం చేయలేను. అందుకే నా శక్తి కాడికి ఇవన్నీ కూడా వార్తలు తీసుకొచ్చి మీకు అందియాలా. కొద్ది మందిలైనా కానీ, కనీసం కొద్ది మందిలైనా కూడా మార్పు తీసుకురావాలని చెప్పేసి నేను శత విధాలా ప్రయత్నం చేస్తున్నా. మీరు నా కష్టాన్ని, నా శ్రమను గుర్తిస్తే, ఈ న్యూస్ మీకు నచ్చితే ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటా. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, ఓకేనా? ఎందుకంటే మనం భారతీయులంగా మనం ఫస్ట్ మనం మారాలా, మన వాళ్ళందరిలో కూడా మార్పు తీసుకురావాలా. దయచేసి అర్థం చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్, స్వామి శరణమయ్యప్ప.